Hallelujah, hallelujah.
ఉదయకాల సమయంలో దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన తండ్రి యొక్క ఎక్కువజామునే నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో స్వదేశంలో ఉన్న బిడ్డలు నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచయంలో ఉన్న వారిని, అలాగే తండ్రి నాయన మహిమగా క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారం బ్రతుకుతున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యములకు ధైర్యమును, బలహీనులకు బలమును, అలాగే అనారోగ్యంలో ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు ప్రసాదించమని ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నీ నామముని ప్రార్థన నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి, ఆయన మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి జాగ్రత్తగా బైబిల్ని మనం పరిశీలన చేయగలిగితే ప్రతిరోజు కూడా ఆయన మనకి ఒక గొప్ప ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని కూడా కలిగిస్తూ ఉన్నాడు ప్రేమ దేవుని వల్ల. నిజమే, ఈరోజు ఇలా మనం ఉన్నాము అని అంటే అది కేవలము కారణము దేవుడు. కాబట్టి అనుదినము అనుక్షణము కూడా ఆయనను మనం ఆరాధించవలసిన వారమే ఉన్న ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రతి స్థలముందు కూడా దేవుని పట్టుదల కలిగి ఆయన పరిశుద్ధ పర్వతం మీద మనం ఒక గొప్పగా ఆయన నామాన్ని గణపరిచేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు మనల్ని ప్రతి నిమిషము కూడా కాపాడుతున్నాడు. అందుకని యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుందురు. అందుకే మనము ప్రతి నిమిషము కూడా ఆయన కొరకే ఎదురు చూస్తూ ఉండాలి. ఆయన మాటే మన నోట వస్తూ ఉండాలి. ఆయన మాటే మన నోట ఎప్పుడు కూడా పలుకుతూ ఉండాలి. ఆయన పాటే మన నోట రావాలి. ఎందుకంటే ఆయన తప్ప వేరెవరు మనకి లేరు. ప్రేమ దేవుని వలన మన జీవితంలో మనకి ఏది కావాలన్నా, ఏది పొందుకోవాలన్నా అది కేవలం దేవుని ద్వారానే అవుతుంది. ఎందుకంటే దేవుడు సమస్తాన్ని కలిగించాడు నీ కొరకు, నా కొరకు. ఆ సమస్తమును కూడా మనం అనుభవిస్తున్నాము అని అంటే అది కేవలం ఆయన మనకిస్తున్న ఆయుష్ను బట్టి, ఆయన మనల్ని కాపాడుతున్న ఆ గ్రేస్ కృపను బట్టే ప్రేమ దేవుని వలన. కాబట్టి మనం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే, ఎప్పుడు ఎలా మనం ముందు కొనసాగాలంటే, ఇక్కడ చూడండి, 47వ కీర్తన, అందరూ కూడా కీర్తన గ్రంథము 47వ కీర్తన గ్రంథము. ఇక్కడ మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, కోరాహు కుమారులు ఈ యొక్క కీర్తన రచిస్తూ ఏమంటున్నారు ఇక్కడ వీళ్ళంటే, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయుడి, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. అందుకే మనం సేవించే దేవుడు, మనం ఎవరినైతే సేవిస్తున్నామో, ఎవరినైతే దేవుడిగా కొలుస్తున్నామో ఆయన మహోన్నతుడు. ఎందుకంటే ఈ సర్వము సృజించినది ఆయనే. సూర్య చంద్ర నక్షత్రములను సర్వము ఆయన మాటే వింటున్నాయి. జలములు ఆయన మాట వింటున్నాయి, ఆకాశములు ఆయన మాట వింటున్నాయి, భూమి ఆయన మాట వింటుంది. ఇంకా సూర్యుడు చంద్రుడు ఏదైనా సరేనండి ఆయన మాట ప్రకారంగానే బ్రతుకుతున్నాయి. ఆయన మాట అంటే వాటికి గురి, ఆయన మాట అంటే వాటికి అవి చెయ్యాలి మా యజమానుడు చెప్తున్నాడు. నిజమండి, యేసుక్రీస్తు ప్రభు వారు దూరం వెళ్తున్నప్పుడు శిష్యులు కూడా ఉన్నారు. అక్కడ పెద్ద గాలి, వాన, సముద్రం అల్లకల్లోలైపోతుంది. శిష్యులందరూ అనుకుంటున్నారు ఇప్పుడు చాలా పెద్ద విపత్తు వస్తుంది, చనిపోతామని భయం వేసింది వాళ్ళకి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళారట. ఏంటయ్యా నువ్వు ఎలా అనుకున్నావు అంటే వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు గాలి గద్దించాడట. వెంటనే గాలి ఆగిపోయింది, తుఫాను ఆగిపోయింది, వెంటనే అలలు కూడా ఆగిపోయాయి. అంటే ఆయన మాటకు లోబడుతుందండి. ఈ మనుష్యుడు ఆయన మాటకు లోబడట్లేదు, కానీ ప్రకృతి అంతా లోబడుతుందండి. అంటే అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడు కూడా మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తున్న ఆ దేవుని మాట వింటే నీ జీవితం ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటుంది అని దానికి అర్థం. ప్రియమైన దేవుని వల్ల ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే ఇక్కడ ఆయన అన్న మాట జాగ్రత్తగా చూద్దామండి. కోరాహు కుమారుడు అన్నమాట, యెహోవా మహోన్నతుడు, రెండవ వచనం, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. మూడవ వచనం, ఆయన జనులను మనకు జనములను మనకు లోబరుచును, మన పాదముల కింద ప్రజలను అణగదొక్కెను. తను ప్రేమించిన యాకోబును వాతాశంగా మనం స్వాచ్ఛము ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటముతోనూ. నెక్స్ట్ ఆరోహణమైన బూరధ్వనితో యెహోవా ఆరోహణమైన. దేవుణ్ణి కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. మరి మన దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు. రమ్యముగా కీర్తన పాడుడి. దేవుడు అన్యజనుల రాజు అయి ఉన్నాడు. దేవుడు మన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. జనములు ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకుని ఉన్నారు. భూనివాసులు ధరించుకుని కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడాయను. ఈ 47వ కీర్తన అంతా కూడా మనకి చదివితే అర్థమవుతుంది దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఉన్నతమైన స్థానాన్ని మనకి మళ్ళీ పరిచయం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మర్చిపోతున్నారేమోనండి. నిజమేనండి, ఆయన ప్రేమను మనం తెలుసుకోవాలన్నా, ఆయన ప్రేమను వివరించాలన్నా అది మన వల్ల కాదు. కానీ అది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. ఆయన అనుదినము మన మీద వాత్సల్యం, మన మీద ఆయన వాత్సల్యం పుట్టుచున్నదట. అందుకే మనం నిర్మూలము కానున్న వారము అని యెహెజ్కేలు గ్రంథంలో కానివ్వండి, విలాప వాక్యాలు కానివ్వండి రాయబడింది. ఈ యొక్క మాటను మనం అర్థం చేసుకుంటే ప్రేమ దేవుని వల్ల మన జీవితాన్ని ప్రతి నిమిషము కూడా పడిపోకుండా, అటు ఇటు తొలగిపోకుండా, అటు ఇటు పోకుండా కాపాడేది ఎవరయ్యారంటే దేవుడు. ప్రేమ దేవుని వల్ల దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, ఎంత గొప్పగా మనల్ని నడిపించే ఆ దేవునికి మనం ఏం చేయగలుగుతున్నాం? అసలు మనం ఏం చేయాలి అసలు అని అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన ఇష్టాన్ని నెరవేర్చడమే మనం చేయగలిగిన పని. ఆయనకి ఎన్ని ఇచ్చినా మనం ఆయన రుణం తీర్చలేము. కానీ ఆయన ఆనందపడే పని అయితే చేయగలం మనం, ఆయన సంతోషించే పని అయితే మనం చేయగలం. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, బలా నమ్మకమైన మంచి దాసుడా. మంచి దాసుడు కావాలి నువ్వు, మంచి బిడ్డవు కావాలి నువ్వు. ఎప్పుడవుతాము అని మనం ఆలోచిస్తే ఆయన మాట వింటా అవుతాం ప్రేమ దేవుని వల్ల, ఆయన మాటను అనుసరించి బ్రతికితే అవుతాం ప్రేమ దేవుని వల్ల, ఆయన మాటకు లోబడితే అవుతాం ప్రేమ దేవుని వల్ల, ఆయన మాటను మన హృదయంలో ఉంచుకుంటే అవుతాం ప్రేమ దేవుని వల్ల, ఆయన మాట ప్రకారం బ్రతికితే అవుతాం ప్రేమ దేవుని వల్ల. ఆయనకు లోబడితే అయిపోతాం. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే అవుతామండి. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. మన జీవితంలో ఏదైతే మనం అవ్వాలనుకుంటున్నామో, ఏదైతే కావాలని కోరుకుంటున్నామో అవన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ పక్కన పెట్టండి. మీరు దేవునికి దగ్గరగా బ్రతకండి, దేవునికి మీ హృదయంలో చోటు ఇవ్వండి.
మీ హృదయంలోకి వస్తానన్నాడు, మీ హృదయంలో ఉంటానన్నాడు. మరి మీ హృదయంలో ఉంటానన్న ఆయనకు మీరు చోటిచ్చారనుకోండి, ఆయన మీలో ఉన్నారనుకోండి, మనం ఎటు తొలగిపోమండి, ఎటు తొలగిపోమండి. చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ప్రేమ దేవుని వాళ్ళరా, ప్రతి చోట కూడా ఆయన మాట ఏంటంటే, నా కుమారుడా నా మాటలు ఆలకింపుము, నీ హృదయం అనే పలక మీద వాటిని భద్రం చేసుకునుము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరాలి. ఎందుకంటే అన్నిటికంటే ఘోరమైనది హృదయం. ఆ హృదయాన్ని పరిశుభ్రంగా చేసుకోవాలి అని చాలా చోట్ల చాలా పలుమార్లు ఆ మాట రాయబడి ఉంటుంది. ప్రేమ దేవుని వాళ్ళ, ఈ దైనందిన జీవితంలో దేవునికి నచ్చే విధముగా, దేవుడు మెచ్చుకునే విధంగా మన జీవితాన్ని మలుచుకోవాలి. మీకు అర్థమవుతుందా? మనకి నచ్చినట్టుగా అంటే చాలా ఉంటాయి మనకి, కానీ నచ్చింది కూడా వదులుకోవాలి, నచ్చింది కూడా దూరం పెట్టుకోవాలి, దేవుని మీద మనం ఆనుకోవాలి. అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డల కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, జీవితాన్ని నువ్వు అనుకున్నట్టుగా దేవుడు చేయడానికి సమర్థుడు ఆయన. అయితే ఆయన ఒకటి కోరుకుంటున్నాడు ఏంటంటే, నీ ఇంట్లో, నా ఇంట్లో దేవునికి చోటు ఇవ్వాలి. దేహమే దేవుని యొక్క ఆలయం. ప్రేమ దేవుని వాళ్ళ, అంటే ఈ దేహము దేవుని ఆలయం. ఈ ఆలయంలో దేవుడే ఉండాలి, దేవునికే చోటు ఇవ్వాలి, దేవునికే చోటు ఇవ్వాలి. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి, మీ హృదయంలో ఎవరున్నారు? దేవుడున్నాడా? దేవుడు. మీ హృదయంలో ఎవరున్నారు అని మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుడు వలన, దేవుడు మీ హృదయంలో ఉండాలి, మీ మనసులో ఉండాలి, మీ ఆలోచనలో ఉండాలి, మీ తలంపులో ఉండాలి. కాబట్టి మీరు దేవునికి మీ హృదయంలో చోటిస్తే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి గొప్పగా ముందుకి నడిపించడానికైనా సిద్ధంగా ఉన్నాడు. కనుక మీరు అందరూ అట్టి రీతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎక్కువ జోన్ వల్ల మనం కలుసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాటలు, నీ హృదయంలో దేవునికి చోటు ఉందా అంటే నువ్వు గొప్పవాడు, ధన్యుడు, నీ జీవితంలో గొప్పగా ముందుకి కొనసాగుతావు. అట్టి రీతిగా మీరు అందరూ కొనసాగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ మాట ముగిస్తాను. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు నా తండ్రి నీ మాటలు వినుటకు మీరు అవకాశం ఇచ్చారు తండ్రి ఎక్కువ జాముని. అలాగే ఉన్న ప్రతి మాట కూడా ఉదయం పలక మీద భద్రం చేసిన భాగ్యం అందరికీ కూడా దయచేయమని తండ్రి. ఈరోజు ఇప్పుడు ప్రయాణం మేము బయటకు వెళ్ళుచున్నాము తండ్రి, తెల్లవారుజామున తోడుగా ఉండండి. ఈరోజు వివాహం జరుపుకుంటున్న వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. గొప్పగా ఉదయకాలం సాయంత్రం వరకు కూడా ఘనముగా గంభీరముగా జరిపించమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామములో ఈ ప్రార్థన మనం అడిగి నామము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్.